అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏ రకానికి ఏ ధర పలుకుతుంది, సరుకులు ఎన్ని వచ్చినాయి, వివరాలు మీకు పూర్తిగా తెలియజేస్తాను. ముందు డేట్ చూసుకుంటే ఏప్రిల్ 23, 2025, ఈరోజు బుధవారం. మార్కెట్కి లక్షటికి అయితే తగ్గట్లేదండి. దగ్గర దగ్గరగా ఒక 1000 అటు ఇటు అయినా తగ్గట్లేదు, కొంత స్టాకులు ఉంటున్నాయి. సరే, ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో చూసేటప్పుడే రైతు సోదరులు లైక్ చేయండి. యూట్యూబ్ ఛానల్ ద్వారా కొంతమంది రైతు సోదరులకి వీడియో చేరే అవకాశం ఉంది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు మార్కెట్ ఒకేలా ఉండదు. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కర్నూలు డీడీ మార్కెట్ అండి. ఈరోజు కర్నూలు డీడీ సరుకులు వస్తున్నా కానీ క్వాలిటీలు అయితే పూర్తిగా తగ్గిపోయినాయి, ఇంకా రావు కూడా. కొద్ది గొప్ప క్వాలిటీలు ఉన్నా ఈ మార్కెట్ ధరకైతే ఇవ్వట్లేదు, ఏసీలకే వెళ్ళిపోతున్నాయి. 7,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ అయితే 10,000, 10,500 టాప్ అండి. ఎక్కువగా 10,000 మార్కెట్ అనుకోండి. 10,500 క్వాలిటీలు కానీ అది లేవు. కానీ ఉంటే జరిగే అవకాశాలు ఉన్నాయి. క్వాలిటీలు లేవు కాబట్టి ఎక్కువగా 10,000 జరుగుతున్నాయి. 341 కూడా అటు 7,000, 7,500 కాడి నుంచి మొదలై భద్రాచలం అయితే 10,500 నుండి 11,000 దాకా జరిగితే, దేశవాళీ అయితే 11,500, టాప్ క్వాలిటీ అయితే 12,000. సూపర్లు బంపర్లు అయ్యలేవు మార్కెట్లో, మర్చిపోవటమే. మార్కెట్ నిండా కూడా మీడియం క్వాలిటీలు, మీడియం బెస్ట్ క్వాలిటీలు ఆ రకాలు తప్పితే మిగతా రకాలు పెద్దగా మార్కెట్లో అయితే ఉండట్లేదు. నెంబర్ 5 మార్కెట్ కూడా చూస్తే అటు 7,000, 7,500 కాడి నుంచి 11 నుంచి 11,500 ఎక్కువగా జరుగుతున్నాయండి. మొత్తం 11,000 లోపే ఉన్నాయండి క్వాలిటీలు కూడా. ఈరోజు మార్కెట్లో కుప్పలు తెప్పలుగా 6,000 కానించి మీడియం రకాలు 7,000, మీడియం బెస్ట్లు అవి ఎక్కువగా ఉన్నాయి మార్కెట్లో. బెస్ట్లు డీలక్స్లు తక్కువ ఉన్నాయి. మామూలుగా ఖరీదుదారులు కొనుక్కునే వాళ్ళు కూడా కొంచెం క్వాలిటీలు ఉంటేనే, సైజు తక్కువైన రంగులు ఉంటాం కానీ, కొద్ది క్వాలిటీ ఉన్న మిర్చి కానీ ఇవే సేల్స్ ఉండే. కానీ లో మీడియాలు, మెతక రకాలు, పండ్లున్న కాయలు పెద్దగా మార్కెట్లో సేల్స్ లేదు, చాలా తక్కువగా అడుగుతున్నారు ఇవన్నీ కూడా. ఇంకా బ్యాడిగి రకం 355 చూస్తే అటు 7,000 కానించి 11 నుంచి 11,500, టాప్ అయితే 12. 2043 కూడా ఇంచుమించుగా ఇదే మార్కెట్ ధర జరుగుతుంది. స్టడీ మార్కెట్ అయినా కానీ క్వాలిటీ శుద్ధంగా ఉంటేనే సేల్స్ ఉంటుంది. ఇవి కూడా అటు 7,000, 7,500, 8,000 కానించి హైయెస్ట్ మార్కెట్ 11,500 నుంచి 12,000 దాకా జరిగితే, సింజెంటా బ్యాడిగి అటు 6,000 కానించి ఉన్నాయండి మార్కెట్లో. 6,000 కానించి 7,000, 8,000, క్వాలిటీ ఉంటే 9 నుంచి 10,000.
తేజ మార్కెట్ అయితే కొద్దిగా సేల్స్ పరంగా అటు సైజు తక్కువైన రంగు ఉంటే పండ్లు లేకుండా సేల్స్ ఉందండి. ఈ మార్కెట్ కూడా ఎక్కువగా ఉన్న సరుకులు తేజాలు సేల్స్ పరంగా చూసుకుంటే అటు 8,000 కాడి నుంచి 10,000, 11,000, 12,000 రకాలు, అంటే అటు బెస్ట్లు దాకా తెప్పితే డీలక్స్లు ఎక్కువగా 8,000, 9,000, 10,000, 11,000 మీడియం, మీడియం బెస్ట్లు, బెస్ట్లు. ఇంకా హైయెస్ట్ మార్కెట్ క్వాలిటీ ఉంటే 12,000 నుంచి 13,000 దాకా జరిగే అవకాశాలు ఉన్నా అంత క్వాలిటీలు తేజ లేదండి మార్కెట్లో. తర్వాత రకం 334 సూపర్ 10 6,000 కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే క్వాలిటీ ఉంటే 10,000, లో క్వాలిటీలు ఉన్నాయి కాబట్టి 7,000, 8,000, 9,000 ఆ రేంజ్లో ఉన్నాయి క్వాలిటీలు. మార్కెట్ కూడా అంత స్పీడ్గా కానీ హడావుడిగా సేల్స్ కానీ లేదండి. తర్వాత బంగారం బుల్లెట్ విషయానికి వస్తే అటు 7,000, 7,500 కాంచి మొదలై 10,000 ఎక్కువగా జరుగుతున్నాయండి. క్వాలిటీని బట్టి 10,500 నుండి 11,000 దాకా జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే డీలక్స్లు ఉంటే కనుక. తర్వాత షార్క్ కూడా అటు 7,000 కానించి హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే 10,000 దాకా మార్కెట్లో అమ్మకాలు అవుతున్నాయి. సన్నకత్తి అయితే బాగానే ఉంటుంది. సన్నకత్తి ఉంటే కనుక 10,000 నుండి 10,000 దాకా జరుగుతున్నాయి. కానీ బద్ది టైప్ ఉంటే కొంచెం 10,000 దాకా అనుకోవటం మార్కెట్. రోమి 26 క్వాలిటీ ఉంటే 10,500, 11 దాకా జరుగుతున్నాయండి. 11, ఆ 11 దాకా సూపర్ క్వాలిటీ అయితే జరిగింది. కానీ క్వాలిటీ లేవండి. ఇవి కూడా 7,000, 8,000 కుప్పలు తెప్పలుగా ఉన్నాయి రోమి 26లు కానీ ఇవన్నీ కానీ. కాకపోతే రంగు అనేది ముదురు రంగు వస్తుందండి. లైట్ రంగు ఫ్యాంటా కలర్ అయ్యి ఉంటే బాగుంటుంది. తర్వాత కలరు, తర్వాత 273 కుబేరా. 273 కుబేరా మార్కెట్లో 7,000, 8,000, 9,000 మీడియం మీడియం బెస్ట్లు అండి. 9,000 నుంచి 10,000 బెస్ట్లు, 10 నుంచి 11,000 డీలక్స్లు అండి 273 కానీ కుబేరా కానీ. ఇంకా ఆరుమూరు క్వాలిటీ ఉంటే 9,500 పైన జరుగుతుందండి. కానీ అంత క్వాలిటీ మార్కెట్లో లేదు. 9,000 లోపు ఎక్కువ జరిగితే క్వాలిటీ ఉన్న మిర్చి 9 నుంచి 9,500 బెస్ట్లు, బెస్ట్ ప్లస్లు ఇవి ఆరుమూరు. ఇతరత్ర మిగతా ఈ క్లాసిక్ సంఘం ఇవన్నీ కూడా ఈ సంఘం కానీ క్లాసిక్ కొద్దిగా 34 టైప్ బద్ది టైప్ ఉండి రంగు ఉంటే కనుక ముదురు రంగు ఒక 9.5 నుంచి 10,000 దాకా ఉంటుంది. కానీ ఆ క్వాలిటీలు అనేవి తగ్గిపోయినాయి. ఏప్రిల్ నెల వచ్చింది, ఆటోమేటిక్గా క్వాలిటీలు తగ్గినాయి. మార్కెట్ కూడా సేల్స్ పరంగా కొద్ది క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. చల్లదనం కొద్దిగా వాటర్ స్ప్రేలు ఉన్నా ఏం సేల్స్ కూడా పెద్దగా ఉండట్లేదండి. మార్కెట్ కూడా అంతంత మాత్రమే వ్యాపార లావాదేవీలు జరుగుతున్నాయి. ఎందుకంటే రేట్లు కూడా కొంతమంది రైతులు ఇస్తున్నారు, కొంతమంది రైతులు ఇవ్వట్లేదు, ఏసులో పెట్టుకుంటున్నారండి. ఈ క్లాసిక్ సంఘాలు కూడా అటు 6,000, 7,000 కానించి 8,000, 9,000 ఆ రేంజ్లో జరుగుతున్నాయి. ఈ నాందారి సీడ్ రకాలు కానీ ఇవన్నీ కూడా మార్కెట్లో ఈ క్రాసింగ్ సీడ్ రకాలు చాలా మార్కెట్లు ఎక్కువగా ఉన్నాయండి మీడియం రకాలు ఇవన్నీ కూడా. ఇవి కూడా 6,000 కాడి నుంచి 9,000 ఆ రేంజ్లో జరుగుతున్నాయి. ఎల్లో మిర్చి అయితే మార్కెట్లో పెద్దగా కనపడతలేదండి. ఇంకా 1081 ఉంది కానీ 6,000 కానించి క్వాలిటీలు తగ్గిపోయి డీడీ రేటే అంతంత మాత్రంగా ఉంటే 10,000 లోపు అయితే క్వాలిటీ ఉంటే లైట్ రంగు కాక లైట్ ముదురు రంగు ఉంటే కనుక 1081 సేల్స్ పరంగా 10,000 దాకా జరుగుతుంది. కానీ హై క్వాలిటీ డీలక్స్ అయితే ఇతరత్ర అయితే 7,000, 8,000, 9,000. ఈరోజు మార్కెట్లో ఎన్ని మిర్చి రకాలు అయితే ఉన్నాయో అన్ని మిర్చి రకాలు కూడా మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో అధికంగా ఉన్నాయండి. ఇవండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తాలు విషయానికి వస్తే తేజ తాలు అటు 4,500, 5,000 కాడి నుంచి 6,000, బాగా రంగులుంటే 7,000. ఇంకా సీడు రకాలు అంటే 341 కానీ, డీడీ తాలు కానీ, అటు బ్యాడిగి తాలు, కొంచెం ఆర్మూర్ తాలు, ఇవన్నీ కూడా మార్కెట్లో 3,500, 3,000, 3,500 నుంచి 4,000, 4,500, 5,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. 334 తాలు అయితే రంగులు ఉంటేనే ఖరీదులు జరుగుతున్నాయండి. రంగు లేకపోతే కొద్దిగా మెతకలు ఉన్న తాలు కూడా, అది తేజ తాలు కావచ్చు, సీడ్ రకాల తాలు కావచ్చు, 34 తాలు కావచ్చు, మెతకలు ఉంటే సేల్స్ ఉన్నట్టు బాగా తక్కువ పడుతున్నారు. 2,000 కూడా తాలు ఇవాళ దొరుకుతున్నాయి మార్కెట్లో. సరుకులు ఏంటంటే కొంత స్టాకులు ఉన్నాయి, అధికంగా సరుకులు ఇంకా వస్తూనే ఉన్నాయి. అందుకని చెప్పేసి 34 తాలు అటు 2,000, 2,000 నుంచి బాగా రంగులు ఉంటే 38 నుంచి 4,000 దాకా అయితే అమ్మకాలు జరుగుతుంది. ఈరోజు సరుకులు అయితే ఈ విధంగా ఉన్నాయి, మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తర్వాత కొన్ని మిర్చి రకాలతో కానీ మళ్ళీ అప్డేట్ ఇస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.